భారత్ మాతాకి జై. పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ పాత్రికేయ మిత్రులకు, భారతీయ జనతా పార్టీ బడంగ్పేట్ కార్పొరేషన్ అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారికి, వీరకర్ణారెడ్డి గారికి మరియు బడంగ్పేట్ కార్పొరేషన్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల కార్పొరేషన్లో జరిగినటువంటి అక్రమాలు, అవినీతి మీద వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో భాగంగానే శ్రీమతి గౌరవనీయులైన సబితా ఇంద్రారెడ్డి గారికి, మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు మరియు మాజీ మంత్రివర్యుల గారికి కూడా ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అంశం ఏంటంటే, బడంగ్పేట్ కార్పొరేషన్లో ఆక్రమణకు గురైనటువంటి పార్కు స్థలాలు, ఓపెన్ స్థలాల గురించి మరియు అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి అభివృద్ధి పనుల మీద మీరు ఎంబడే స్పందించగలరంటని చెప్పి గౌరవ శాసనసభ్యురాలు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది నిన్న. మేడం గారు, గత కొంతకాలంగా బడంగ్పేట్ కార్పొరేషన్లో అనేక కాలనీలలో, వివిధ డివిజన్లలో స్థానిక ప్రజాప్రతినిధులు అండదండలతో కానివ్వండి, వాళ్ళు మౌనంగా ఉన్నందుకు కానివ్వండి, కొందరు కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారుల చర్యల వల్ల పార్కు స్థలాలకు అన్నిటికీ కూడా కొన్నిటికి అనుమతులు ఇచ్చి కొన్నిటికి ఇష్టారాజ్యంగా నిర్మాణాలు చేస్తుంటే అనేక సందర్భాలలో మేము తగిన ఆధారాలతోటి సంబంధిత అధికారులందరికీ కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది మేడం గారు. అందులో కొన్ని మచ్చుకు బడంగ్పేట్ కార్పొరేషన్ ముప్పై ఒకటో డివిజన్లో ఉన్నటువంటి పార్కు స్థలాలు ఐదు వేల ఒక వంద గజాలు స్థలం అది. ఈ స్థలాలను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా లేఅవుట్ అయిన ముప్పై ఐదు సంవత్సరాలుగా గత పాలకులు కానివ్వండి, గత అధికారులు కానివ్వండి, అందరూ కూడా వీటిని రక్షించుకుంటూ వచ్చారు. కానీ ఇటీవల గత రెండు సంవత్సరాల క్రితం ఈ ప్రాంతాలకు ఉన్నటువంటి ఐదు పార్క్ నాలుగు పార్క్ స్థలాలకు బై నంబర్లు వేసి ప్లాట్లుగా చేసి సాక్షాత్తు బడంగ్పేట్ టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు, కమిషనర్ గారే వాటికి టీజీబీపీఎఫ్ అనుమతులు ఇవ్వడం జరిగింది.
మేము ఇదేంటంటని చెప్పి మండలంలో రెవెన్యూ అధికారుల దగ్గరికి మేము పోయినప్పుడు ఈ సెవెన్ ఫార్టీ త్రీకి సంబంధించి మా దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి మేడం గారు. Seven forty three forty seven సంబంధించి పట్టదారులు ఎవరు, అసలు పట్టదారులు ఎవరన్న విషయంలో మేము తీసినప్పుడు వాళ్ళు వాళ్ళు మాకు కొంచెం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్షన్ కింద కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. అందులో చూస్తే ఎవరైతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసిరో, ఎవరి పేరు మీద అయితే పర్మిషన్ అనుమతులు వచ్చినాయో వాళ్ళు అసలు పట్టదారులు కావాలంటని చెప్పి మేము ఫిర్యాదు చేస్తే కూడా ఇప్పటి వరకు స్పందించలేదు మేడం. మీరు ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకొని మీరు విచారించగలరని మేము మీకు సమన్వయంగా మనవి చేస్తాం మేడం. అలాగే ముప్పై ఒకటో డివిజన్లో బాలాజీ నగర్ కాలనీలో లేఅవుట్లో పార్క్ స్థలం అని ఉంటుంది. ఇక్కడ మూడు ఇండ్లను దర్జాగా పర్మిషన్లు తీసుకొని ఇండ్లు కట్టించేసి అమాయకమైన ప్రజలకు అంటగడుతున్నారు మేడం. దాన్ని కూడా మీరు పరిగణనలో తీసుకోవాలంటని చెప్పి మీకు వినయిస్తున్నాం మేడం. ఉన్నాయంటని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి టీపీఓ గారు కానీ కమిషనర్ గారు కానీ లిఖితపూర్వకంగా రాసేయడం జరిగింది మేడం. కానీ అక్కడ కొందరు స్థానిక నాయకులతోటి మమేకమై స్థానిక నాయకుల అండదండలతోటి వాటికి పర్మిషన్లు తీసుకొని దొడ్డిదారిన అక్కడ పర్మిషన్లు పొందడం జరిగింది. ఇంకొక విషయం మేడం, అక్కడ విశాలంగా ఉన్నటువంటి ఒక రోడ్డులో స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ భర్త అక్కడ అక్రమంగా ఐదు వాణిజ్య భవన షట్టర్లను నిర్మించి వాటికి దొడ్డిదారిన ఇంటి నంబర్ తీసుకొని దర్జాగా అక్కడ చేసిరు మేడం. మేము దాన్ని కూడా సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు వాటి మీద చర్యలు లేవు మేడం. మీరు ఒకసారి దాన్ని పరిశీలన చేయాల్సిందిగా కోరుతున్నాం మేడం. ఇంకా మేడం ఇరవై మూడవ డివిజన్ మారుతి నగర్ కాలనీలో మేడం, అక్కడ రెండు వేల పైచిలకు పార్కు స్థలంలో మేడం ఇప్పటికీ మున్సిపల్ అధికారులు దాన్ని పార్కు స్థలంగానే మనకు చూపించుకుంటూ గతంలో ఉన్నటువంటి కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా ఆ ప్రాంతము పార్కు స్థలానికి చెందిందంటని చెప్పి అక్కడ ఒక బోర్డు వాతడం జరిగింది. అక్కడ చిన్న చిన్న కట్టడాలు ఏమన్నా ఉంటే వాటిని కూడా ఇంతకుముందు తొలగించడం జరిగింది. రికార్డుల్లో మాత్రం ఇప్పటికి కూడా దాన్ని పార్కు స్థలంగానే చూపిస్తున్నారు మేడం. కానీ ఇటీవల కాలంలో స్థానిక నాయకుల అండదండలతోటి అక్కడ బడా పారిశ్రామికవేత్తలు మేడం బహుళ అంతస్తుల నిర్మాణాలు చేస్తున్నారు మేడం. అంతస్తులు ఎటువంటి అనుమతులు లేకుండా కూడా అక్కడ బహుళ అంతస్తులు నిర్మాణం చేస్తున్నారు మేడం. వాటి మీద కూడా మీరు ఒకసారి దృష్టి పెట్టగలరంటే చెప్పి మనవి చేస్తున్నాను మేడం. పంతొమ్మిదవ డివిజన్ గాయత్రి హిల్స్లో madam, survey number seven fifty six డెబ్బై ఆరులో మేడం, ఆరు వందల పైచిల్కు గజాల ఓపెన్ స్థలంలో మేడం కొంత భాగం వదిలిపెట్టి స్క్వేర్గా ఉన్న భాగాన్ని ఇటీవల కాలంలో ఇంటి పర్మిషన్లు తీసుకొని అక్రమ నిర్మాణాలు చేయడానికి ప్రయత్నించినప్పుడు మేడం, ఆ కాలనీ వాసులు గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఏరియాకు ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంలో మీ దగ్గరకు కూడా వచ్చి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది మేడం. అవి కూడా మా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. మీరు అప్పుడు సంబంధించిన కమిషనర్ గారికి వీటిని ప్రొటెక్ట్ చేయాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా అప్పటి కమిషనర్ గారు కూడా ఈ స్థలము పబ్లిక్ సంబంధించిన స్థలము, కాలనీ పార్కుకు సంబంధించిన స్థలము, ఇందులో ఎటువంటి నిర్మాణాలు ఇవ్వడానికి వీలేదంటని చెప్పి ఒక మెమోను కూడా ఆ సందర్భంలో జారీ చేశారు. ఇటీవల కాలంలో మళ్ళీ అక్రమార్కులు మళ్ళీ కట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు వీళ్ళందరూ కూడా స్థానిక కలెక్టర్ గారికి కూడా లిఖితపూర్వకంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది, దాన్ని ఆపమంటని చెప్పి. అయినా కూడా స్థానికంగా ఉన్నటువంటి అత్యధిక హోదాలో ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి అండదండలతోటి అక్కడ యథేచ్ఛగా మళ్ళీ ఇప్పుడు రెండు బిల్డింగ్లు జీ ప్లస్ వన్.